హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కొత్తకొండ జాతరకి వెళ్తున్నామండి. కొత్తకొండ జాతర వీరభద్రస్వామి ఆలయం అండి. ఇది తెలంగాణ రాష్ట్రం హన్మకొండ జిల్లా హుస్నాబాద్ హుస్నాబాద్లో ఉంది, భీమదేవరపల్లిలో మండలంలో కొత్తకొండ గ్రామంలో. అయితే ఇది పదహారు వందల సంవత్సరాల క్రితమే కాలం కాలంలో వంట చెరుకు కోసం కొంతమంది కుమ్మరులు ఎడ్ల బండ్లతో కొండపైకి వెళ్ళారు. వంట చెరుకు దొరికిన తర్వాత అలసిపోయిన కుమ్మరులు నిద్రపోయారు. కాసే కాసేపటికి నిద్ర లేచిన తర్వాత ఎడ్ల బండి కనబడకపోవడంతో అక్కడే వాళ్ళు పడుకున్నారట కొండపైన. అప్పుడు వీరభద్ర స్వామి కలలో కనిపించి, నా విగ్రహము ప్రతిష్ఠించండి, మీకు దొరికితే కంపల్సరీ అని చెప్పేసి అప్పుడు అన్నారట. అది వాళ్ళకు గట్టి నమ్మకం అన్నట్టు. ఇది చాలా మహిమగల దేవుడట వీరభద్ర స్వామి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందట కంపల్సరీగా. ఇక్కడ వీరభద్ర స్వామికి ప్రత్యేక మహిమలు ఉన్నట్లు భక్తులు నమ్మకం అండి, నమ్మ నమ్ముకు నమ్ముకుంటారట. సంతానం లేని వారు స్వామివారికి కోరమీసాలు సమర్పించి అట్లనే పుత్ర సంతానం కలుగుతుందని కోడెను కట్టి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్పేసి ప్రజల యొక్క నమ్మకం అండి. అట్లనే పాపాలు పోయి అష్ట ఐశ్వర్యాలతో లభిస్తాయని భక్తుల నమ్మకం. అట్లనే అభిషేకాలు, అర్చనలు, అష్టోత్తర అష్టోత్తరాలు, అమ్మవారికి ఒడిబియ్యం, కుంకుమార్చన, నవగ్రహ పూజలు, ఆంజనేయునికి ఆకు ఆకు పూజలు, చంద్రోత్సవాలు మొదలైనవి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారట. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ కొలను ఎట్లా ఉందో. కొలనులో మన ఈశ్వరుడు ఉంటాడు. అందులో వాటర్ ఎప్పటికి ఉంటాయండి. మంచి చిక్ మంచిగా ఉన్నాయండి వాటరు. మేము వాళ్ళు అందులో కొంచెం స్నానం చేసే వాళ్ళు స్నానం చేస్తారండి. మేము జస్ట్ ఆల్రెడీ ఇంటికాడ స్నానం చేసేసి వచ్చేసినాం కాబట్టి మేము జస్ట్ కాళ్ళు ఇట్లా కట్టేసి కడుక్కొని జస్ట్ వాటరు కొంచెం తలపైక వేసేసుకొని ఆడ మా వాళ్ళు ఫోటో దిగుతున్నారు చూసారా. మా కూతురు, మా కోడలు, వాళ్ళు ఈ ఫోటోలు దిగినాక వెళ్దామని చెప్పేసి అలా కాసేపు ఉన్నామండి. చూసారా ఎంత బాగుంది, చుట్టూ గుట్టలండి చూసారా, చుట్టూ గుట్టల మధ్యలో విగ్రహం ఉంది. ఇక్కడ శివుని నామాలు పెట్టేసుకున్నామండి అందరం. ఎందుకంటే ఆ పిల్లలు ఏడుస్తున్నారు పెట్టు పెట్టు అని చెప్పేసి. తర్వాత ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం చూసారా. ఇది బయట గుడి బయట ఉన్న షాపులు అండి ఇవి. అన్ని షాపులు. ఏమో నా నా కూతురు కొనియమని ఏడుస్తుంది అని చెప్పేసి నేను అట్లా మాట మాట చెప్పేసి ముందుకు తీసుకెళ్ళాను. ఇక్కడ కంపల్సరీగా కొనియమని చెప్పేసి నా పిల్లలు ఏడుస్తారు.
ఇక్కడ మనకు దారి ఎట్లా అని తెలియక వాళ్ళని వీళ్ళని అడుగుతున్నాము. తర్వాత అక్కడ కనబడుతుంది చూసారా, ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాలి ఫ్రీ దర్శనానికి అని చెప్పి అంటే మళ్ళీ అక్కడి నుంచి అటు వెళ్ళామండి మేము. చూసారా ఎంత సెక్యూరిటీ అండి ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయం. ఇక్కడ నంది విగ్రహం చూసారా, ఇక్కడ మా బావ ఫోటో దిగాడు చూసారా. <laughs> ఫోటో దింపు ఫోటో దింపు అంటున్నాడు, ఫోటో దింపాను. ఇక్కడ షాపులు చూసారా, షాపులు ఇక్కడ షాపులు చాలా కాస్ట్ ఉన్నాయండి, చాలా చాలా రేట్లు ఉన్నాయండి. కానీ నా అదృష్టం ఏంటంటే నా కూతురు ఏం అడగలేదు. మెట్లు ఎక్కాము ఇప్పుడే, పైన వంతెన నుంచి వెళ్తున్నాం లోపలికి. ఇటు షాపులే అటు షాపులే అండి. ఏంటంటే తక్కువ మంది ఉన్నారు ఇప్పుడు, ఎందుకంటే సంక్రాంతి దినాలలో చాలా మంది ఉంటారు, ఫుల్ మంది ఉంటారు, రష్ చాలా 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 మంది ఉంటారండి. ఇక సంక్రాంతి అయిపోయినాక మేము వెళ్ళాము. అసలు యాక్చువల్గా ప్రతి సంవత్సరం జనవరి పదిన కళ్యాణం జరుగుతుంది. పదకొండ గవ్యత్యం, నిత్యోపాసన, నిత్యహోమం, నవగ్రహాల హోమాలు, పన్నెండున బలిహరణ, సూర్యయంత్ర ప్రతిష్టాపన, అరుణ పారాయణం, పదమూడున ఏకాదశి రుద్రహోమం, పద్నాలుగున భోగి పండుగ రోజున చండీ హోమం, వేద పారాయణం, పదిహేనున బండ్లు తిరుగుతాయి అని చెప్పేసి అంటున్నారు. శతరుద్రాభిషేకం, ఉత్తరాయణ పుణ్యకాల పూజ, పదహారున నాగవెల్లి వసోత్సవం, పదిహేనున గణపతి పూజ, స్వామివారి త్రిశూల స్థానం, పద్దెనిమిది అగ్నిగుండాల అనంతరం స్వామివారి గ్రామ పర్యటన జాతరలో ముఖ్య ఘ ముఖ్య ఘటాలుగా ఉంటాయట ఇవి. ఇట్లా వెళ్తున్నామండి చూసారా. ఇవన్నీ గుమ్మడికాయలండి, అంటే మొక్కుబడు, అంటే I mean నేను గుమ్మడికాయ ఇస్తాను, బంగారం ఇస్తాను అని చెప్పి అనుకుంటారు కదా, అట్లా ఈ వీరభద్ర స్వామికి ఇలాంటి మొక్కుబడి అన్నట్టు కంపల్సరీగా చేసుకు అంటే మొక్కుకున్న వాళ్ళకి కంపల్సరీ చేసుకుంటారట. చూసారా ఎంత బాగుంది. ఇట్లా దిగేసి లోపలికి వెళ్తున్నాము. అక్కడ కోడ ఉంది చూసినావా, ఆ కోడ అయిందండి. ఇక్కడ మూడు స్తంభాలు కనబడుతున్నాయి చూసారా, ధ్వజ స్తంభాలు మూడు ఉంటాయండి. ఒకటేమో శివునికి, ఒకటేమో వీరభద్ర స్వామికి, ఇంకోటేమో అమ్మవారిది. ధ్వజ స్తంభాలు అంటారు. మొదటగా నంది విగ్రహాన్ని నేను మొక్కుకున్నాను. మొక్కుకున్న తర్వాత జస్ట్ ఇట్లా వెళ్ళాలి. వెళ్ళినాక చాలామంది ఉన్నారు లోపల, ఎందుకంటే సంక్రాంతి అయిపోయింది. చాలామంది హాస్టల్కి వెళ్ళేటోళ్ళు హాస్టల్కి వెళ్తారు కదా, ఇక ఆఫీస్కి వెళ్ళేటోళ్ళు ఆఫీస్కి వెళ్తారు కాబట్టి కొంచెం తక్కువ మంది ఉన్నారు. అయినా అక్కడ మేము వెయిట్ చేసాము, చాలా వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు పూజారులు ముందు వచ్చిన వాళ్ళని వెళ్ళ వెళ్ళగొట్టకుండా అట్లనే ఉండడం వల్ల కొంచెం రద్దీ చాలా చాలా అయిపోయింది. చూసారా? ఇక మొదటగా నేను చెప్పాను కదా మూడు ధ్వజస్తంభాలని. ఆ మొదటి ధ్వజస్తంభం ఇక్కడ ఈశ్వరుడు ఉంటాడు, లింగం లోపల ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా? అక్కడ ఉంటారు లోపల. తర్వాత ఇక వీరభద్రస్వామి మెయిన్ ధ్వజస్తంభం వీరభద్రస్వామి. చూసారా? అక్కడ వాళ్ళు పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి తేనేయలేదు, కొంచెం నేనే అట్లా తీశాను. కానీ ఓకే, చెప్పి తీస్తే బాగుండు, కానీ నేను వాళ్ళకి చెప్పకుండా తీశాను. చూసారా? ఓ అక్కడ వీరభద్రస్వామిని చాలా చాలా బాగుందండి విగ్రహం. వీరభద్రస్వామి చూసారా? ప్రతిదీ ఇక్కడ మొక్కుకోవాలండి. మీకు ఏం కావాలనుకో ఫస్ట్ కళ్ళు మూసుకోవద్దు, ఎందుకంటే మనం చాలా దూరం చాలా దూరం నుంచి వస్తామండి కాబట్టి కంపల్సరీగా కళ్ళారా చూసుకోవాలండి దేవుణ్ణి. చూసుకున్న తర్వాత మనం కో కో ఏం మనసులో అనుకుంటామో అవన్నీ మనసులో అనుకోవాలి. ఇక్కడ అమ్మవారు అండి, ఇక్కడ అమ్మవారు కూడా ఉంటారు. అమ్మవారిని కూడా దర్శించడం చేసుకోవాలి దర్శనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా బయటికి ఇట్లా వచ్చేసాను. చూసారా ఎంత బాగుందండి టెంపుల్. కొంచెం మహిమగల టెంపుల్ అట. మీరు ఎక్కడ వెళ్ళాలనుకుంటే అక్కడ వెళ్ళండి, మీకు అనుకూలంగా. ఏదో వెళ్ళామని చెప్పేసి కాదు, ఈ వీళ్ళ లోపల ఉన్నది ప్రత్యేక పూజ అట. ఇక మా వాళ్ళు ఇంకా వెనకనే ఉన్నారు. ఇది గరుడ, అదే గంధ దీపం అంటారు కదా, అదే అన్నట్టు విగ్రహం. ఇక్కడ నూనె పోసేసి మూడు మూడు పీపల్ మూడు మూడు సార్లు పోసేసాను. పోసిన తర్వాత మా భార్య కూడా పోసింది. పది రూపాయల టోకెన్ అట. రెండు టోకెన్లు తీసుకున్నాను ఇద్దరికి కాబట్టి అట్లా పోసేసాను.
రెండు తీసుకున్నా.
పోసేసిన పోసేసిన తర్వాత ఇట్లా బయటికి వచ్చేసానండి. బయటకు వచ్చేసినాక ఇక మళ్ళా ఒకసారి మళ్ళీ అట్లా తిరుగుదామని చెప్పేసి అట్లా తిరుగుతున్నాను గుడి చుట్టూ. చూసారా, ఇది బయట అండి, గుడి బయటనండి. సో మిమ్మల్ని ఒకసారి మళ్ళీ ఒకసారి గుడిలో తీసుకోపోతా చూడండి. అట్లా ఇక లాస్ట్కు మా వాళ్ళు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని చెప్పేసి ఇక పిల్లలు ఏం చేశారంటే అరుస్తూ ఉంటే అక్కడ పులిహోరను లడ్డు కనబడింది. అక్కడికి ఆల్రెడీ మా వాళ్ళు పోయారు, నేను మెల్లగా వచ్చేసుకున్నాను.
లడ్డు లడ్డు.
ఆ చూసారా అక్కడ పైన కనబడుతున్నారు నాకు మా కోడలును మా కూతురు. అక్కడ ఒక్కొక్క లడ్డు ఇరవై రూపాయలట, పులిహోర మాత్రం పదిహేను రూపాయలట. బాగుంది. ఇక్కడ ధ్వజస్తంభాలు చెప్పాను కదా, ధ్వజస్తంభాలు ఓ ఈడ ఈడున్నాయి మూడు. అక్కడ ఫోటో దిగాను. మా వాళ్ళు ఫోటో దిగాలి ఫోటో దిగాలంటే ఫోటో దిగాను. చూసారా నా కూతురికి <laughs> ఎప్పుడే నిద్ర వస్తుంది. ఇక కొబ్బరికాయ కొట్టినాక ఆడ.